ఇరవై నాలుగు లక్షల రూపాయల విలువైన అస్సలు పోల్చడానికి కష్టసాధ్యమయ్యేటటువంటి నకిలీ రెండు వేల రూపాయల నోట్లు దుబాయ్ నుంచి తీసుకువచ్చాడు. ఈ ఆరోపణలతో జావేద్ షేక్ అనే వ్యక్తిని ముంబై పోలీసులు అరెస్టు చేశారు. ఎప్పుడు అంటే ఫిబ్రవరి తొమ్మిది రెండు వేల ఇరవైన. ఎక్కడ? ముంబై ఛత్రపతి శివాజీ అంతర్జాతీయ విమానాశ్రయంలో. సిఐఏతో సహా మన కేంద్ర ఇంటెలిజెన్స్ ఏజెన్సీల నుంచి వచ్చినటువంటి సమాచారం ఆధారంగా వీడిని అరెస్టు చేశారు. ఈ కేసు ఫిబ్రవరి పద్నాలుగు రెండు వేల ఇరవైన ఎన్ఐఏ విచారణకు తీసుకుని దర్యాప్తును ప్రారంభించింది. భారత ఆర్థిక వ్యవస్థను అస్థిరపరిచేందుకు, దేశంలో నకిలీ కరెన్సీని చలామణి చేసేందుకు కుట్ర పన్నినందుకు ఈ షేక్పై ఐపీసీ అలాగే ఉపా చట్టాల క్రింద కేసులు నమోదు చేశారు. కట్ చేస్తే సుప్రీంకోర్టు అతనికి బెయిల్ మంజూరు చేసింది. మరి ఈ సందర్భంగా సుప్రీంకోర్టు చేసిన కొన్ని వ్యాఖ్యలు కూడా తెలుసుకోవాలి కదా. అవి ఇలా ఉన్నాయి. ఎంత ప్రమాదకరమైన నిందితుడైనా త్వరితగతిన విచారణ అనేది నిందితుడి హక్కు. నాలుగేళ్ల తరువాత కూడా అభియోగాలు మోపబడలేదు. ఎనభై మంది సాక్షులను ప్రణాళికాబద్ధంగా విచారించడం వల్ల విచారణను ఇలా పొడిగిస్తూ పోవచ్చు. నేరస్తులు పుట్టరు, సృష్టించబడతారు. ప్రతి మనిషిలోనూ మంచితనం ఉంటుంది. నేరస్తులను మళ్ళీ వెనక్కి రాలేని విధంగా పూర్తిగా తిరస్కరించకూడదు. పెద్దలు మరియు పిల్లల నేరాల విషయంలో తీర్పులు ఇచ్చేటప్పుడు ఇటువంటి మానవతావాద దృక్పథాన్ని దృష్టిలో ఉంచుకోవడం కోర్టులు విస్మరిస్తూ ఉన్నాయి. ఒక నేరం జరిగినప్పుడు ఆ నేరస్తుడు నేరం చేయడానికి వివిధ కారణాలు బాధ్యత వహిస్తాయి అని రకరకాల కామెంట్స్ ద్వారా తన బెయిల్ ఇవ్వడానికి గల రీజన్స్ని కోర్టు చెప్పుకొచ్చింది. సరే, మంచిదే. మరిలా జైల్లో విచారణ లేకుండా, ఛార్జ్షీట్ ఫైల్ చేయకుండా కొన్ని వందల మంది మగ్గుతూ ఉన్నారేమో దేశం మొత్తం మీద. వారందరినీ కూడా ఇలానే వెంటనే బెయిల్ మంజూరు చేయాలి అని సుప్రీంకోర్టు బ్లాంకెట్ ఆదేశాలు జారీ చేయొచ్చు కదా. పెద్ద పెద్ద ఆర్థిక నేరస్తులకు టెర్రరిస్టుల తరపున వాదించడానికి గంటకి లక్షల రూపాయల్లో ఫీజులు వసూలు చేసే సెలబ్రిటీ లాయర్లు దేశంలో బోలెడు మంది ఉన్నారు. ఈ నిందితుల తరపున వారికి లక్షల రూపాయల్లో కోర్టు ఫీజులు చెల్లించే వ్యవస్థలు కూడా ఉన్నాయి. అందుకుని వారిని లేదా వాటిని ఉపయోగించుకొని తమ కేసులను సుప్రీంకోర్టు వరకు తీసుకుని పోయి పెద్ద నేరస్తులు బెయిల్ పొందే అవకాశం ఉంది. కానీ సుప్రీంకోర్టు వరకు పోలేని అంత ఆర్థిక స్థోమత లేని చిన్న నేరస్తులు జైళ్లలో సంవత్సరాల బట్టి మగ్గుతున్నారు. ఒక పసిబిడ్డను రేప్ చేసి చంపేసిన నేరస్తుడిపై గతంలో పెద్ద కోర్టు ఇలాగే జాలి చూపించి ప్రతి నేరస్తుడికి భవిష్యత్తు ఉంటుంది అని వాడి శిక్ష తగ్గించింది.
కానీ నేరస్తుడి హక్కులు, భవిష్యత్తు గురించి ఆలోచించినటువంటి న్యాయ ప్రభువులకు పసిబిడ్డకు హాయిగా జీవించే హక్కు గురించి కానీ, ఆ పసిబిడ్డను సాకుతూ ఆనందించగలిగే తల్లిదండ్రుల హక్కుల గురించి కానీ ఆలోచన లేనట్టే కదా. దురదృష్టం ఏంటంటే నేరస్తుల హక్కుల గురించి మాట్లాడే న్యాయమూర్తులు బాధితుల హక్కుల గురించి తరచుగా ప్రస్తావించకుండా మౌనం వహిస్తూ ఉన్నారు. సెలబ్రిటీ లాయర్లు తెస్తున్న ఇటువంటి కేసులపై ఇంత శ్రద్ధ వహిస్తున్నటువంటి న్యాయ ప్రభువులు ఆర్థిక స్తోమత లేని చిన్న నేరస్తుల గురించి కూడా ఆలోచిస్తారు అని ఆశిద్దాం.